అందరికీ నమస్కారం అండి. శనీశ్వరుని అనుగ్రహం లేకపోయినట్లయితే అష్ట కష్టాలు పడతారు. అదే శనీశ్వరుని అనుగ్రహం ఉన్నట్లయితే ఉన్నతమైన స్థానానికి వెళ్తారు. శనీశ్వరుని అనుగ్రహాన్ని పొందటం కోసము ఇంట్లో తప్పకుండా పెంచుకోవలసిన ఒక అద్భుతమైన మొక్క గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వాస్తుశాస్త్రంలో అపరాజిత మొక్కకు చాలా ప్రాధాన్యత ఉంది. ఇంట్లో అపరాజిత మొక్కను పెంచుకున్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది అంటారు. అపరాజిత మొక్క అంటే శంకు పుష్పము. తీవ్రమైన ఆర్థిక సమస్యలతో బాధపడేవారు శంకుపుష్పం మొక్కను పెంచుకొని ఆ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. జీవితంలో డబ్బుకి లోటు అనేది ఉండదు. ఈ మధ్య కాలంలో వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో అందరూ అన్ని వస్తువులు అమర్చుకుంటున్నారు. ఇంట్లో అమర్చుకునే వస్తువులు మాత్రమే కాదు, మొక్కలను కూడా వాస్తుకు అనుగుణంగా పెంచుకున్నట్లయితే అనుకూల ఫలితాలు వస్తాయి. శ్రీ మహాలక్ష్మితో పాటు పరమేశ్వరునికి, విష్ణుమూర్తికి, శనీశ్వరుడికి కూడా ఈ శంకుపుష్పం మొక్క చాలా ఇష్టమైనది. శంకుపుష్పం మొక్క ఇంట్లో ఉన్నట్లయితే శాంతి, ఐశ్వర్యము, ఆనందము, సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో శంకుపుష్పం మొక్కను పెంచుకొని ఆ పూలతో ప్రతిరోజు శివుని, వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని పూజించినట్లయితే ఏలినాటి శని దోషాలు పోతాయని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. జాతకంలో శని దోషాలున్నవారు శనిదోష ప్రభావాన్ని తగ్గించుకోవాలంటే ఇంట్లో అపరాజిత మొక్కను తప్పకుండా పెంచుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారము శంకుపుష్పం మొక్కను నాటేటప్పుడు సరైన దిశలో నాటాలి. లేకపోతే అనుకూల ఫలితాలకు బదులు వ్యతిరేక ఫలితాలు వచ్చే ప్రమాదం ఉంది. ఇంటికి కుబేరస్థానమైన ఈశాన్య దిశలో గణేశుడు, లక్ష్మీదేవి, కుబేరుడు నివసిస్తారని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. అందువలన అపరాజిత మొక్కను ఇంటికి తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్య మూలలో నాటితే మంచిది. దక్షిణం దిశలో కానీ పడమర దిశలో కానీ ఈ మొక్కను ఎప్పుడూ నాటకూడదు. అలా గనక నాటినట్లయితే అనేక ప్రతికూల ఫలితాలు వస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారము గురువారం విష్ణుమూర్తికి, శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం అంటారు. గురువారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఇంట్లో ఈ అపరాజిత పుష్పం మొక్కను నాటితే చాలా మంచిది. మొక్కే కదా అని తేలిగ్గా తీసుకోకుండా శంకుపుష్పం మొక్కని ఇంట్లో పెంచుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందటమే కాకుండా శనిగ్రహ దోషాలను కూడా తొలగించుకోవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలు అన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.